ఒక చిన్న గ్రామంలో శాంతమ్మ అనే అత్తగారు ఆమె కోడలు పద్మతో కలిసి నివసించేది. శాంతమ్మ భర్త చనిపోయాక, పెద్దవాడైన తన కుమారుడు విదేశాలకు ఉద్యోగానికి వెళ్ళిపోయిన తరువాత కోడలితో కలిసి జీవితం గడిపేది. శాంతమ్మ మంచి ఆచారబద్ధురాలు. ఆమె దైవభక్తి కలది. ప్రతి ఏటా శ్రావణ మాసంలో, ముఖ్యంగా వచ్చే రెండవ శుక్రవారం రోజున జరిగే వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించేది. శాంతమ్మ కోడలు పద్మకి కొత్తగా పెళ్లి అవ్వడం వల్ల పెద్దగా పూజల గురించి తెలియదు. కానీ అత్తగారి నిష్ఠ చూసి, భక్తిని గమనించి నెమ్మదిగా తాను కూడా ఆసక్తి చూపిస్తూ పూజ చేయడం మొదలుపెట్టింది. ఒకసారి వ్రతానికి ముందు రోజే ఇద్దరూ కలిసి కలశం సిద్ధం చేశారు. శాంతమ్మ పద్మతో ఇలా అంటుంది. ఓ పద్మ, ఈ వరలక్ష్మి వ్రతం ఒక్క పూజ కాదు, బంగారం కన్నా గొప్పది. దీనివల్ల ఐశ్వర్యం, కుటుంబ సుఖం, భర్త ఆయుర్దాయం అన్నీ లభిస్తాయి. మన ఇంటి లక్ష్మి సంతుష్టిగా ఉంటే గృహలక్ష్మి అయిన నీవు కూడా ఆనందంగా ఉంటావు. శాంతమ్మ కోడలు పద్మ ఆశ్చర్యపోతూ ఇలా అంటుంది. అత్తయ్య, మీలా నేను చేయలేను. కానీ మీరు చెప్పింది నేర్చుకుంటా. మీరు చెప్పండి, నేను అలానే చేస్తాను. వ్రతం రోజు రానే వచ్చింది. ఉదయాన్నే రెండు బుట్టల పూలతో, ఒక ప్లేటు పసుపు, ఇంకొక ప్లేటు కుంకుమ, పూజా సామాగ్రితో శాంతమ్మ కలశాన్ని అలంకరించింది. అలానే పట్టుచీరతో కప్పి లక్ష్మీదేవిని తయారు చేసింది. శాంతమ్మ వరలక్ష్మీదేవి వ్రతం కోసం చెప్తూ ఉండగా పద్మ ఆశ్చర్యంగా చూస్తుంది. పూజ అయిన వెంటనే అత్తగారు పద్మకి తాంబూలమిస్తూ ఇలా అంటుంది. నీవు ఈ వ్రతాన్ని ప్రతి ఏడాది చేస్తే మన ఇంటి శుభం శాశ్వతమవుతుంది పద్మ. లక్ష్మీదేవి అనుగ్రహం నీకు తప్పక లభిస్తుంది. ఆ రోజు రాత్రి పద్మ తలపై సింధూరం పెట్టుకొని పడుకున్నప్పుడు ఓ అద్భుత స్వప్నం చూసింది. తెల్లవారుజామున ఏదో ప్రకాశవంతమైన రూపం, నాలుగు చేతులు, చక్కని రూపం, ఓ దివ్య ముస్కరింపు ఆమె కనుల ఎదుటే నిలబడి ఇలా చెప్పింది. పద్మ, నీ భక్తికి నేను తృప్తి చెందాను. నీవు నిస్వార్థంగా చేసిన వ్రతానికి ఫలితం తప్పక లభిస్తుంది. భవిష్యత్తులో నీవు ఇతర స్త్రీలకు కూడా ఈ వ్రతం గురించి నేర్పుము. నీ గృహంలో శుభం చేకూరుతుంది. పద్మ ఒక్కసారిగా లేచి కూర్చుంది. తన కలను గుర్తు చేసుకుంటూ, దేవిని స్మరిస్తూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటుంది.
మరుసటి సంవత్సరం వరలక్ష్మి వ్రతం సమీపించగానే పద్మ స్వయంగా ఆ వ్రతం చేయాలని నిర్ణయించుకుంది. పద్మ ఊరిలో ఉన్న స్నేహితులందరినీ పిలిచి పూజా విధానాన్ని వివరంగా చెబుతూ ప్రతి ఒక్కరికి పత్రిక ఇచ్చింది. అత్తగారు ఆశ్చర్యంగా చూశారు. మనసులో ఇలా అనుకున్నారు. పద్మ, ఇప్పుడు నువ్వే మా ఇంటి గృహలక్ష్మి.
నా ఆశీస్సులు నీకు, నీ జీవితానికి ఎప్పుడూ ఉంటాయి.
అంతేకాదు, వ్రతం చేసిన మరుసటి వారం పద్మ భర్త అయిన రాఘవ్ అమెరికాలో ప్రమోషన్ వచ్చిందని ఫోన్ చేస్తాడు. అలాగే ఇంకొన్నాళ్లకు తిరిగి ఊరు వచ్చి ఉండే అవకాశాన్ని ఆ కంపెనీ ఇస్తుందని చెప్పి భార్యతో చెప్పాడు. ఇది పద్మకి మరింత ఆనందాన్ని కలిగించింది.
విషయం తెలిసిన అత్తగారు మళ్ళీ లక్ష్మీదేవి ముందు కూర్చొని లక్ష్మీదేవిని వేడుకుంటుంది.
వ్రత విశిష్టతను చాటిన కోడలు ఆ తరువాత ప్రతి సంవత్సరం పద్మ ఉత్సాహంగా వరలక్ష్మి వ్రతం చేయడం, ఇతర మహిళలకు పూజా విధానం నేర్పించడం, ఊర్లో వ్రత ప్రచారం మొదలుపెట్టింది. గ్రామంలో చాలామంది ఆ వ్రతాన్ని నేర్చుకుని వారి కుటుంబ సంతోషాన్ని పెంపొందించుకున్నారు. శాంతమ్మ మరియు పద్మ గుమ్మం దగ్గరే ఎదురు చూస్తూ ఉంటారు. పద్మ జీవితంలో వరలక్ష్మి వ్రతం వలన వచ్చిన ఐశ్వర్యం, సౌభాగ్యం, ఆనందం అందరికీ మార్గదర్శకంగా నిలిచింది.